హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి tet exams కి ఇంకా చాలా చాలా తక్కువ సమయం ఉంది. ఆల్మోస్ట్ ఈ రోజు ఫిఫ్టీన్త్ కాబట్టి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్, మరి అక్టోబర్ థర్డ్ నుంచి ఎగ్జామ్స్ అంటే ఇంకా కేవలము ఫిఫ్టీన్ డేస్ ప్లస్, అంటే ఓవరాల్ గా మనం ఇంకా ఫిఫ్టీన్ డేస్ సమయం అనే చెప్పుకోవచ్చు. మరి ఈ ఫిఫ్టీన్ డేస్ సమయంలో, ఈ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ సమయంలో చాలా మంది చేసేటువంటి మిస్టేక్స్ ఏంటి, మరి ఆ మిస్టేక్స్ మనం ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, టెట్ లో మంచి స్కోర్ సాధించాలి అంటే ఈ ఫిఫ్టీన్ డేస్ సమయంలో మీరు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మీ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు, ఎలా ప్రిపేర్ అయ్యాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాన్ని బేస్ చేసుకొని ఒక చిన్న మోటివేషన్ వీడియో. మరి వీడియో చివరి వరకు చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫిఫ్టీన్ డేస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదే విధంగా టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని రేపటి నుంచి అనగా సిక్స్టీన్త్ నుంచి sixteenth September two thousand twenty four అనగా రేపటి నుంచి grand test batch third batch start చేస్తున్నాం friends. Already individual classes, individual exams పరంగా బ్యాచెస్ అన్ని కంప్లీట్ చేశాము. సో ప్రెసెంట్ అయితే గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము. మొత్తము tet syllabus ఏదైతే ఉంటుందో ఆ మొత్తము T E T syllabus complete syllabus base చేసుకొని ఫిఫ్టీన్ పార్ట్స్ గా డివైడ్ చేశాము. అంటే కంప్లీట్ సిలబస్ ని పదహైదు భాగాలుగా విభజించాము. ప్రతి క్విక్ రివిజన్ లో మీకు అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, psychology ఉంటుంది, అదే విధంగా ఈవీఎస్, సైన్స్, సోషల్, అంటే ప్రతి సబ్జెక్ట్ కవర్ అయ్యే విధంగా మొత్తం ఫిఫ్టీన్ పార్ట్స్ గా డివైడ్ చేసి మీకు ముందు రోజు షెడ్యూల్ ఇస్తాం. I mean sixteenth న రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపు మార్నింగ్ షెడ్యూల్ ఇస్తాం. I mean ఈ రోజు ప్రిపేర్ కావాల్సినటువంటి సిలబస్ ఏంటి అనేది మీకు క్లియర్ గా సిలబస్ ఇస్తాము. దాన్ని బేస్ చేసుకొని ఈవినింగ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలా మొత్తము fifteen quick revision exams. So ఇవి రాస్తే మీకు ఆ సబ్జెక్ట్ పైన అవగాహన పూర్తిగా ఏర్పడుతుంది. మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనేది ఒక స్పష్టత ఏర్పడుతుంది. మరి మిస్టేక్స్ చేసిన తర్వాత వాటిని ఎలా సర్చ్ చేసుకోవాలి, నెక్స్ట్ టైం తెలిసిన బిట్స్ కూడా మిస్టేక్స్ చేయకుండా ఉండడానికి ఒక ఆలోచన ఏర్పడుతుంది. కాబట్టి ఈ క్విక్ రివిజన్ ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. అది కూడా చాలా చాలా తక్కువగా అమౌంట్కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అంటే సిక్స్టీన్త్ నుంచి ఈ మంత్ థర్టీ డేస్ కాబట్టి మొత్తము ఫోర్టీన్ డేస్ వస్తాయి. అదే విధంగా అక్టోబర్ లో మనకు థర్డ్ నుంచి ఎగ్జామ్ కాబట్టి అక్టోబర్ ఫస్ట్ ఈ మంత్ లో ఫోర్టీన్, నెక్స్ట్ మంత్ పరంగా వన్, మొత్తము fifteen quick revision exams conduct చేయడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా బిల్డింగ్ ఉంటే నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్ కి గ్రాండ్ టెస్ట్స్ అని మెసేజ్ చేయండి. Grand test interested, లేదా ఓవరాల్ గా గ్రాండ్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇదే లాస్ట్ బ్యాచ్ కూడా, ఇంకా సో తర్వాత ఎగ్జామ్స్ కి సమయం ఉండదు కాబట్టి ఇదే లాస్ట్ బ్యాచ్. సో ఈ అవకాశాన్ని మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. అది కూడా చాలా తక్కువ అమౌంట్ కే ఇస్తున్నాం కాబట్టి మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. ఆలస్యం చేయవద్దు. ఎప్పుడైనా వాట్సాప్ నెంబర్ కి గ్రాండ్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా మన మెయిన్ కంటెంట్కి వెళ్తే అసలు ఈ ఫిఫ్టీన్ డేస్ లో మీరు చేయకూడదు ఏంటి, చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ ఆల్రెడీ మీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, సిలబస్ షీట్ అనేది మీ దగ్గర ఉండాలి. సో సిలబస్ షీట్ అంటే ఎస్పెషల్లీ సిలబస్ షీట్ అంటే మనకు మెయిన్ గా తెలుగు పరంగా, ఇంగ్లీష్ పరంగా, psychology పరంగా, మెథడ్స్ పరంగా ఈ నాలుగు టాపిక్సే. మిగతా మ్యాథ్స్ కానివ్వండి, ఈవీఎస్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ అవన్నీ మనకు టెక్స్ట్ బుక్ కంటెంట్ పరంగా వెళ్ళిపోతాం కాబట్టి text book text book preparation planning లో ఉన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం. మ్యాథ్స్ సిలబస్ కానివ్వండి, ఈవీఎస్, సైన్స్, సోషల్ కానివ్వండి, ఆ సిలబస్ చూడాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ తెలుగు ఎందుకు? తెలుగు ఎందుకంటే తెలుగులో మనకు ఎక్కువగా టెట్లో వ్యాకరణాంశాలు, భాషాంశాలను బేస్ చేసుకునే ఉంటుంది. అందుకని మీకు మొత్తం మీద ఆ సిలబస్ మనం హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ బేస్ చేసుకునే ఇస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ ఏ పార్ట్ మిస్ చేయకుండా, I mean A topic miss చేయకుండా ప్రతిదీ కవర్ అయ్యేటట్టుగా మీకు సిలబస్ ఈ ఫిఫ్టీన్ క్విక్ రివిజన్ టెస్ట్ లో ఉండడం అయితే జరుగుతుంది. సో మీకు ఆ సిలబస్ లో ఉండేటువంటివి ఏంటి? సో తెలుగు పరంగా తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ అపరిచిత పద్యము, అపరిచిత గద్యం నుంచి స్టార్ట్ చేసి లాస్ట్ పార్ట్ వచ్చేసరికి వాక్యాలు రకాలు, క్రియలు రకాలు అని ఉంటుంది. సో అంతవరకు ఆ లాస్ట్ వరకు మీరు క్లియర్ గా ఆ సిలబస్ అబ్జర్వ్ చేసి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా ఈ టైంలో మీరు రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మీరు ఎప్పుడైతే సిలబస్ షీట్ మీ దగ్గర ఉంటుందో మనం వీలైనంత త్వరగా ఆ సిలబస్ ని కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అందుకని మీకు వన్ అవర్ టైం వేస్ట్ అయినా పర్లేదు, వన్ అవర్ టైం వేస్ట్ అయినా పర్లేదు. సో మీకు నెట్ లో క్లియర్ గా అఫీషియల్ టెట్ టెట్ సైట్ లో మీకు సిలబస్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ తెలుగు సిలబస్ అంతా నీట్ గా రాసుకోండి. తెలుగు మహా అయితే త్రీ డేస్ లేదా టూ డేస్ లో కల్లా కంప్లీట్ చేసే విధంగా వెళ్ళండి. ఎప్పుడు మన గ్రాండ్ టెస్ట్ మీరు జాయిన్ కాకపోతే, జాయిన్ అయితే మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లియర్ గా ఇస్తాం కాబట్టి నో ప్రాబ్లం. మిమ్మల్ని జాయిన్ అవ్వండి అని చెప్పడం లేదు. ఇన్ కేస్ జాయిన్ కాకపోతే మాత్రము చెప్పినటువంటి విధానంలో మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇన్ టైంలో క్విక్ రివిజన్ మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు సిలబస్ షీట్ పక్కాగా ఉండాలి. నెక్స్ట్ అంతకుముందు ప్రిపేర్ అవుతూ వచ్చిన వాళ్ళు ఇంకా సిలబస్ కంప్లీట్ చేసుకోలేదు అనుకోండి, కంప్లీట్ చేసుకోలేదు, ఇంకా సిలబస్ చాలా వరకు పెండింగ్ ఉంది అనుకున్నారు అనుకోండి. సో ఈ సమయంలో మీరు ఏం చేయాలి అంటే మీరు రివిజన్ చేసుకుంటూ, రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. అంతకుముందు ఏదైతే సిలబస్ కంప్లీట్ అయిందో ఆ కంప్లీట్ అయినటువంటి సిలబస్ ను బేస్ చేసుకొని రివిజన్ చేసుకుంటూ టాపిక్స్ ప్రిపేర్ అవ్వండి. మీరు అదే విధంగా ప్రిపేర్ అయితే ప్రిపేర్ కావడం వల్ల యూజ్ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ లేకపోతే మీరు ఎక్కువగా మిస్టేక్స్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆప్షన్స్ లో అక్కడక్కడే కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మీకు రివిజన్ లేకపోతే ఎక్కువగా అంటే తెలిసిన బిట్టే అనిపిస్తుంది, బట్ అది మిస్టేక్స్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అందుకే ఎగ్జామ్స్ రాయండి అని చెప్తాము. ఓకే, అమౌంట్ బేస్డ్ కాబట్టి మీ ఇష్టం. ఎందుకంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేసుకోలేమనుకుంటే వదిలేసేయండి. పే చేయగలము, త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేసే స్టాండర్డ్స్ కెపాసిటీ మా దగ్గర ఉంది అనుకుంటే మాత్రము జాయిన్ అయితే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఉపయోగపడుతుంది. సో మీరు కొత్తగా ఇంకా అంటే సిలబస్ కంప్లీట్ కాని వాళ్ళు మాత్రము రివిజన్ చేసుకుంటూ, అంటే మీరు అంతకుముందు ఏదైతే సిలబస్ కంప్లీట్ చేశారో అది రివిజన్ చేసుకుంటూ కొత్త సిలబస్ కంటిన్యూషన్ లో ఫాలో అవ్వండి. ఓన్లీ కొత్త సిలబస్ పరంగా ఫాలో అయితే మాత్రము మీకు రివిజన్ చేసుకోనికి లాస్ట్ లో సమయం ఉండదు కాబట్టి మీకు తెలిసిన బిట్లు కూడా మీరు తప్పు చేయడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంటుంది. ఇది మీరు మెయిన్ గా కీ పాయింట్ గా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మోడల్ పేపర్స్. మోడల్ పేపర్స్ అంటే ఇంకా క్లియర్ గా చెప్పాలంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కంపల్సరీగా అబ్జర్వ్ చేయాలి. అవే క్వశ్చన్స్ ఇస్తాడని మీ ఎవరు చెప్పరు, అవే క్వశ్చన్స్ ఇస్తాడని ఎవరు చెప్పరు. But previous question papers hundred percent observe చేయాలి. మేమైతే ఈ క్వశ్చన్ పేపర్స్ తయారు చేసేటప్పుడైతే ప్రీవియస్ క్వశ్చన్సే ఇచ్చామని కాదు, previous questions I mean two thousand మనకు టూ థౌజండ్ ట్వంటీ టూలో టెట్ జరిగింది, తర్వాత ట్వంటీ ఫోర్లో మళ్ళీ టెట్ జరిగింది, మళ్ళీ మొన్న కూడా టెట్, అంటే జగన్ పరిపాలన పరంగా టూ టైమ్స్ టెట్ జరిగింది. అదే విధంగా మన చంద్రబాబు నాయుడు పరిపాలన పరంగా మనకు టెట్ జరగబోతుంది. అంటే అంతకు ముందు ప్రీవియస్ టెట్ క్వశ్చన్ పేపర్స్ అన్ని అబ్జర్వ్ చేసి క్వశ్చన్స్ ఎక్కడి నుంచి ఇస్తున్నారు, ఏ టాపిక్ నుంచి ఎక్కువగా టచ్ చేస్తున్నారు అనేటువంటి ఆలోచన బేస్ చేసుకొని అవే క్వశ్చన్స్ ఇచ్చాము కాదు, అవే క్వశ్చన్స్ ఇస్తే దానివల్ల యూజ్ లేదు కదా. సో క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకంటే మనకి ఇక్కడ టెట్ స్టాండర్డ్ చాలు, I mean TET standard లోనే ప్రిపేర్ కావాలి. సో మీరు డిఎస్సి ప్రిపరేషన్ ఓకే, ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ మనకు కావాల్సింది ఏంటి, టెట్ స్కోరు. ఇంతవరకు మీరు టెట్తో పాటు డిఎస్సి కూడా ప్రిపేర్ అయ్యారంటే హ్యాపీ, అంతకన్నా సంతోషం అయితే ఇంకోటి అయితే ఏం లేదు. బట్ ఈ ఫిఫ్టీన్ డేస్ మాత్రము మీరు టెట్ స్కోర్ పెంచుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉంటే మాత్రము డిఎస్సి జోలికి వెళ్ళొద్దు, ఓన్లీ టెట్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. మరి టెట్లో మీరు మంచి స్కోర్ సాధించాలి అంటే కంపల్సరీగా ప్రీవియస్ మోడల్ పేపర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అబ్జర్వ్ చేయాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ అబ్జర్వ్ చేయాల్సిందే. మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అబ్జర్వ్ చేస్తే ఆ క్వశ్చన్ స్టాండర్డ్ ఏ విధంగా ఉంది, I mean questions ఎక్కడ ఎక్కడి నుంచి రావడానికి ఆస్కారం ఉంది, అదే టాపిక్ అని కాదు, ఆ స్టాండర్డ్ లెవెల్, ఆ బేస్ లెవెల్ అనేది మనకు ఒకసారి అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ psychology psychology పెరుగుదల వికాసం నియమము, వికాస సూత్రాలను బేస్ చేసుకుని తీసుకున్నాము అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. మరి వికాస సూత్రాల నుంచి ఏ విధంగా క్వశ్చన్ అడుగుతున్నాడు, అంటే ఈ క్రింది వానిలో వికాస సూత్రం కానిది గుర్తించండి అని అడుగుతున్నాడా, లేదా ఏదైనా ఒక వికాస సూత్రం ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి వాక్యాన్ని గుర్తించమని ఇస్తున్నాడా, లేదా ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి అది ఏ వికాస నియమాన్ని పాటిస్తుంది అని అడుగుతున్నాడా. సో అలా మనకు తెలియాలి. అలా తెలిసినప్పుడే ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది మనం ఓన్ గా వేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. లేదా ఏదైనా సైంటిస్టుల పరంగా తీసుకున్నాం అనుకోండి, సో ఇక్కడ గ్రంథాలను బేస్ చేసుకుని అడుగుతున్నాడా లేదా సిద్ధాంతాలను బేస్ చేసుకుని అడుగుతున్నాడా, ఎలా అడుగుతున్నాడు అనేది మనం ప్రీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్ని అబ్జర్వ్ చేస్తే ఇప్పటికల్లా అబ్జర్వ్ చేసి ఉండాలి. అందుకని మీకు ఇక్కడ రివిజన్ మోడల్ పేపర్స్ చూడాలి అని చెప్పేది. అంటే ఏదైనా ఒక సైంటిస్ట్ పేరు తీసుకున్నాం అనుకోండి, తను ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏంటి, తను ఏమైనా గ్రంథాలు రచించే గ్రంథాలు ఏంటి, ఆ సిద్ధాంతంలో ఉన్నటువంటి కీలక అంశాలు ఏంటి, ఆ సిద్ధాంతంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి, దాంట్లో ఉండేటువంటి రిలేటెడ్ కంటెంట్ ఏంటి, అలా ఆ కంటెంట్ బేస్ చేసుకుని మీరు స్పష్టంగా చదివితే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా చేయగలరు. ఈవెన్ తెలుగు కూడా అంతే, అంటే ఏ కాన్సెప్ట్ అయినా అంతే. మ్యాథ్స్ పరంగా కూడా అంటే ఇక్కడ ఆ కంటెంట్, ఇప్పుడు మ్యాథ్స్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఎయిత్ క్లాస్ లో చాలా డెప్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ డెప్త్ ప్రాబ్లమ్స్ స్టాండర్డ్స్ మనకు టెట్ లో అవసరమా అంటే అవసరం లేదు. అంత డెప్త్ కాన్సెప్ట్స్ అవసరమైతే లేదు. సో మనం ఏ స్టాండర్డ్ లో అడుగుతున్నాడు అనేది ఫాలో అయితే మీరు ఈజీగా క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆన్సర్స్ చేయగలరు. అంటే అవి DSC స్టాండర్డ్ లో ఇస్తారా లేదా టెట్ స్టాండర్డ్ లో ఇస్తారా, టెట్ స్టాండర్డ్ కి మనం ఎంతవరకు ప్రిపేర్ కావాలి అనేది మీకు ఒక అవగాహన ఏర్పడితే మీరు ఈజీగా ఈ తక్కువ సమయంలో మీరు ఆ సిలబస్ ను కంప్లీట్ చేయడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంది అని మాత్రము చెప్పగలను. అందుకని మోడల్ పేపర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అవే క్వశ్చన్స్ చదవండి అని చెప్పలేదు. సో ఇక్కడ లో లెవెల్ ఇచ్చాడు అనుకోండి, ఆ లో లెవెల్ నుంచి కొంచెం హై లెవెల్ బేస్ చేసుకుని ఉండాలి. అంటే లో లెవెల్ ఎప్పటికీ మనము మిస్ చేసుకోకూడదు. అంటే ఆ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలనేది అదే క్వశ్చన్కే దానికి రిలేటెడ్ గా కూడా ఏ విధంగా అడగచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా, వికాస సూత్రాలను బేస్ చేసుకొని మీకు tri methods లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు. ఏ విధంగా అడగచ్చు? ఈ క్రింది వానిలో వికాస సూత్రం కానిది గుర్తించండి అంటే వైయక్తిక భేదాలు సంథింగ్ అలా వికాస నియమాలు మొత్తం పదిహేను ఉన్నాయి కదా, వాటిని బేస్ చేసుకొని ఒకటి తప్పుగా ఇచ్చేసి దాన్ని గుర్తించమంటాడు. లేదా ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఏ వికాస నియమాన్ని వర్తిస్తుంది అంటాడు. లేదా ఒక వికాస నియమం ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి వాక్యాన్ని గుర్తించండి అంటాడు. అంటే మనం అనలైజ్ చేసుకోవాలి. ఎప్పుడైతే అనలైజ్ చేసుకుంటామో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ అయితే చేయవచ్చు. అలా చేసి చదవాలి అంటే ఖచ్చితంగా మీరు మోడల్ పేపర్స్ పక్కాగా ప్రాక్టీస్ చేయాలి, పక్కాగా ప్రాక్టీస్ చేయాలి స్కోర్ కావాలి అనుకుంటే మాత్రము. నెక్స్ట్ నెక్స్ట్ ఈ సమయంలో మీరు సమయాన్ని వృధా చేసుకోవద్దు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, ఇప్పటి వరకు మీరు ఏం చేశారో ఒక విధం కావాలంటే ఈ ఫిఫ్టీన్ డేస్ ఒక పర్టికులర్ టైం అంటూ కేటాయించుకోండి. అంటే డైలీ, ఎందుకంటే రివిజన్ టైము చాలా ఇంపార్టెంట్ టైము, చాలా ఇంపార్టెంట్ టైము. సో టెట్లో మీకు ఎంతవరకు స్కోర్ పెంచుకుంటే మీకు DSC రావడానికి అంత ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. డైరెక్ట్లీ ప్రపోర్షనల్. టెట్లో స్కోర్ బాగా ఉంటే మీకు DSC రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. జాబ్ వస్తుందని కాదు, టెట్లో వన్ ఫార్టీ ఫైవ్ వచ్చినా జాబ్ రావచ్చు రాకపోవచ్చు, బట్ మీరు ఆ DSC ప్రిపరేషన్ స్టాండర్డ్స్లో మీకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే టెట్లో స్కోర్ ఎక్కువగా ఉంటే మనకు ఆటోమేటిక్గా ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఆ స్కోర్ అనేది మీకు DSCలో కూడా యాడ్ అవుతుంది. కాబట్టి మీకు స్కోర్ పెంచుకోవడానికి I mean TET score base చేసుకుని డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ యాడ్ అవుతుంది. కాబట్టి మీరు ఆ పాజిటివ్ ఎనర్జీతో పాజిటివ్ ఎనర్జీతో ఇంకొంచెం కష్టపడితే నేను డిఎస్సి సాధించగలను అనేటువంటి ఆలోచన మీలో ఉంటుంది. కాబట్టి డిఎస్సి పరంగా మీరు బాగా ఫోకస్ చేయగలరు. ఎప్పుడైనా చూడండి, ఒక గమ్యస్థానాన్ని ఎన్నుకున్నాము, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు, ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము, ఇక్కడ మీ గమ్యస్థానం ఇక్కడ ఉంది అనుకోండి. ఇలా స్లోగా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇలా ఇంతవరకు వచ్చావు, ఇంకా తక్కువ సమయం ఉంది అనుకోండి. తక్కువ సమయం ఉంది అంటే నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడికి ఆ లాగలేవు, I mean అంతవరకు రీచ్ కాలేవా తక్కువ సమయంలో అంటే మనం ఇక్కడికే డ్రాప్ అయిపోతాం. నెక్స్ట్ చాలా వరకు నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చావు అనుకోండి, ఇక్కడికి వస్తే ఇంకొంచెమే ఉంది, సమయం తక్కువ ఉన్నా కానీ సమయం తక్కువ ఉన్నా కానీ ఇంకొంచెం ట్రావెల్ చేస్తే నేను నా గమ్యస్థానాన్ని చేరుకుంటామని ఆ కొంచెం సమయంలో అయినా కానివ్వండి ఓవర్ హార్డ్ వర్క్ చేయడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. అందుకే నేను చెప్పేది, టెట్లో తక్కువ స్కోర్ వచ్చింది అనుకోండి, మళ్ళీ మీలో మైండ్లో నెగిటివ్ పాయింట్, తక్కువ స్కోర్ వచ్చింది నేను డిఎస్సి సాధించగలనా సాధించలేనా అని. అదే టెట్లో మంచి స్కోర్ వచ్చింది అనుకోండి, ఇంకొంచెం కష్టపడితే పక్కాగా నేను డిఎస్సి సాధించగలను అనేటువంటి ఆలోచన మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏర్పడుతుంది. కాబట్టి టెట్ మార్క్స్ చాలా చాలా కీలకము. మీలో పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయాలి అంటే ఖచ్చితంగా టెట్లో మంచి స్కోర్ వస్తే మీలో పాజిటివ్ ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ అయితే క్రియేట్ అవుతుంది. సో సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. నెక్స్ట్ పాసిబిలిటీ ఉన్నంత వరకు, పాసిబిలిటీ అని కాదు, నైంటీ నైన్ పర్సెంట్ చెప్పగలను, ninety nine percent social networks కి దూరంగా ఉండండి. సోషల్ నెట్వర్క్స్ కి దూరంగా ఉండండి అంటే WhatsApp unwanted chatting, unwanted person తో చాటింగ్ కానివ్వండి, అన్నెసెసరీ చాటింగ్ అన్నెసెసరీ చాటింగ్ జోలికి ఇప్పుడు వెళ్ళే సమయం అయితే కాదు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, వాట్సాప్ స్టేటస్లు పెట్టడం కూడా ఈ ఫిఫ్టీన్ డేస్ ఆపేసేయండి. సో ఏదో మీరు ఆ కొటేషన్ పెట్టడం వల్ల మీకు వచ్చేటువంటి లాభం ఏమీ లేదు, దానివల్ల డిస్టర్బెన్సెస్ తప్ప ఏం లేదు. నేను చాలా వరకు చెప్తూనే ఉన్నా, ఎప్పుడైనా మీరు ఒక కాంపిటేటివ్ స్పిరిట్లో ఉన్నారు అంటే సో ఏదైనా కొటేషన్ పెడతారు, ఆపోజిట్ పర్సన్ మీ కాంటాక్ట్స్లో ఎవరికైనా స్టేటస్ చూసింటారు, గుడ్ మార్నింగ్ అంటారు, సూపర్ కొటేషన్ అంటారు, దానికి thanks అంటాము, తర్వాత ఏం చేస్తున్నావు అంటాం, సో ఆన్ సో ఆన్ అట్లా కన్వర్జేషన్ పెరగడం వల్ల మీ సమయం వృధా అవుతుంది, అవతల వ్యక్తి సమయం ఏమీ వృధా కాదు. అంటే మీరు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి మీ సమయ మీ సమయాన్ని మీకు తెలిసి మీరే వృధా చేసుకుంటున్నారనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. ఏంటి ఒక స్టేటస్ వల్ల ఎంత డిస్టర్బెన్స్ ఉంటుందో అంటే ఉండొచ్చు. సమ్ టైమ్స్ మీరు బాగా ప్రిపరేషన్లో ఉన్నారు, మంచి ప్రిపరేషన్లో బాగా ఇంట్రెస్ట్లో ఉన్నారు, అప్పుడే మీరు ఉదయం పెట్టినటువంటి స్టేటస్కి అప్పుడు హాయ్ అని మెసేజ్ వచ్చింది అనుకోండి, మీ మైండ్ ఖచ్చితంగా డైవర్ట్ అవుతుంది. కాబట్టి మీరే థింక్ చేయండి. అందుకని వాట్సాప్ స్టేటస్లకు కానివ్వండి, వాట్సాప్ ఎవరైనా స్టేటస్ చూసినప్పుడు మీరు దానికి రిప్లై ఇవ్వడం కానివ్వండి, లేదా అన్నెసెసరీ చాటింగ్ జోలికి కానివ్వండి, నెక్స్ట్ ఫేస్బుక్స్ కానివ్వండి, టెలిగ్రామ్ జోలికి కానివ్వండి, ఈవెన్ వాట్సాప్లో వచ్చేటువంటి కామెడీ క్లిప్పింగ్స్ పరంగా కానివ్వండి, subject related okay no problem, WhatsApp YouTube పరంగా యూట్యూబ్ పరంగా సబ్జెక్ట్ రిలేటెడ్ సబ్జెక్ట్ రిలేటెడ్ కాకుండా అన్నెసెసరీ వీడియోస్ జోలికి మాత్రము వెళ్ళొద్దు. ఎప్పుడైనా మైండ్ ఫ్రెష్గా ఉండడం కోసం మాత్రము మంచి డివోషనల్ సాంగ్స్ కానివ్వండి, లేదా మీకు నచ్చినటువంటి సాంగ్స్ కానివ్వండి, ఒక పది నిమిషాలు వినడంలో తప్పైతే లేదు.
మైండ్ రీఫ్రెష్ కావడానికి. సో కంటిన్యూషన్గా చదవండి అని ఎవరు చెప్పరు. సో ఆ మైండ్ ఆ టెన్ మినిట్స్ రీఫ్రెష్ కావాలి అంటే మీకు నచ్చినటువంటి డివోషనల్ సాంగ్స్, భక్తి గీతాలు కానివ్వండి, లేదా తెలుగు మూవీ సాంగ్స్ అయినా కానివ్వండి, మీకు నచ్చినవి ఒక్కసారి ఒక టూ టెన్ మినిట్స్ చూడడం వల్ల తప్పైతే లేదు. బట్ సోషల్ నెట్వర్క్స్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే దూరంగా ఉండండి అని మాత్రము పక్కాగా చెప్పగలను. ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు చేయాల్సింది ఇది, చేయకూడదు ఇది. అంటే సిలబస్ షీట్ పక్కాగా ఉండాలి, దాన్ని బాగా రివిజన్ చేసుకొని అలవాటు చేసుకోండి. నెక్స్ట్ ఈ ఫిఫ్టీన్ డేస్ ప్రీవియస్గా చదివినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో వాటిని రివిజన్ చేసుకుంటూ, సిలబస్ కంప్లీట్ కాకుంటే రివిజన్ చేసుకుంటూ కొత్త టాపిక్స్ ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రము పాసిబిలిటీ ఉన్నంత వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడానికి అలవాటు చేసుకోండి. ప్రీవియస్ మోడల్ పేపర్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వండి. సో మీరు సిలబస్కి అనుగుణంగా ఫోకస్ చేయండి. టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోండి. సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. ఇవి పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఉన్న ఫిఫ్టీన్ డేస్ సమయాన్నైనా కానీ మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటారు. Wish you all the best. Thank you.